ఆర్గాన్జా మెటీరియల్కి మనకి ఈ విధంగా గోల్డెన్ వీవింగ్, చాలా లైట్ వెయిట్ శారీ అండి. సో నెక్ వచ్చేసి ఇలాగా సమోసా షేప్లో తీసుకున్నారండి.
Tassels,
And elbow sleeves white and black colour combination లో అదిరిపోయిందబ్బా. నెక్ ప్యాటర్న్ మీరు ఇక్కడ ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది చూడొచ్చండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో శారీ కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్ ఉంటుంది. ఫోటో షూట్స్ కి దానికి బాగుంటుందండి. మంచి designer wear, crushed fabric వచ్చింది.
crushed material వస్తుంది ఫ్యాబ్రిక్.
సో మొత్తం కూడా క్రష్డ్, కిందంతా కూడా మీరు చూడొచ్చు విత్ క్యాన్స్ వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Very very light weight fabric అండి. కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా స్టైలిష్ ఉంటుంది. కలర్ అయితే రియల్లీ సూపర్ ఉందండి. మంచి కలర్ కాంబినేషన్, రేర్ కలర్ అనమాట. సారీ అయితే చాలా హెవీగా రిచ్ లుక్ తోటి ఉంది. మంచి రేర్ కలర్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్ మన కింద వచ్చేసి ఈ విధంగా సిల్వర్ జరీతో వచ్చింది.
ఆఫీస్ వేర్కి అలా చాలా ట్రెండీగా ఉంటుందండి ఇదైతే, బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది. బర్డ్స్ తోటి వచ్చింది. ఇక్కడక్కడ మనకి గోల్డెన్ బూటీస్ కూడా వచ్చాయండి. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది. సో ఇలాగా పఫ్ స్లీవ్స్ తీసుకున్నారండి. సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ పిచ్వాయి ప్రింట్స్ వచ్చేసి ఇక్కడంతా కూడా బీడ్ వర్క్ ఇచ్చారు.
బీడ్ వర్క్ వస్తుంది.
ఫ్రంట్ వచ్చేసి మీకు ఈ విధంగా కట్ వర్క్ తీసుకున్నారు. చాలా బాగుంది. ప్రిన్సెస్ కట్ వచ్చి నీట్ గా నిలబడేలాగా కనిపిస్తుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి ready to wear designer sari కలెక్షన్స్ని share చేస్తున్నానండి. అన్నీ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట. చాలా స్టైలిష్గా సింపుల్గా ఉండే శారీస్ నుంచి కొంచెం పట్టు స్టైల్ శారీ వరకు మీకు చాలా వెరైటీస్ని చూపించాము. వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, మంచి డిజైనర్ లుక్ ఉన్నాయండి. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టి అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో అగైన్ ఈ బ్యూటిఫుల్ శారీస్ మనం Shree creations నుంచి చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా ready to wear saris. Fall కానీ పీకో కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసి పెట్టున్నారు. జస్ట్ శారీ వచ్చిందా వేర్ చేసుకొని వేసుకెళ్ళిపోవచ్చు. అన్నిటికీ కూడా మనకి మంచి మంచి బౌస్ ఇచ్చి high boat neck princess cut తోటి వచ్చాయి. చాలా రకాల డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ని కూడా ట్రై చేశారండి. సో ఈ వీడియోలో నచ్చిన వెరైటీస్ మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. అండ్ ప్రీపేమెంట్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళ ఇంటికి వచ్చి మనం ఈ వీడియో షూట్ అనేది చేస్తున్నామండి. తన కలెక్షన్స్ ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటారండి. అండ్ ప్రీవియస్గా మనం Shree creations నుంచి ఇచ్చిన వీడియోకి గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేయాల్సింది ఉంది. సో ఆ గివ్ అవే విన్నర్ని ఈ వీడియోలో నేను మీకు అనౌన్స్ చేస్తాను. Congratulations to the lucky winner. Collections చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా మంచి అఫోర్డబుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. శ్రీ క్రియేషన్స్లో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ శారీతో స్టార్ట్ చేద్దామండి. సో మనకి ఇది వచ్చేసి సెమీ వెంకటగిరి శారీస్ అని ఈ మధ్య బాగా వాడుతున్న శారీ. బ్లూ కలర్లో ఉందండి. సిల్వర్ బిగ్ బార్డర్ తోటి వచ్చింది. సో విత్ టాజల్స్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఈ విధంగా డిజైన్ చేశారండి. ఈ ఏదైతే సిల్వర్ బార్డర్ అనేది ఇక్కడ తీసుకొని ఇదంతా కూడా పోట్లీ బాల్స్ ఇచ్చారు, డోరీస్ ఇచ్చారండి. ఇలాగా మీకు ఎల్బో స్లీవ్స్ అనేది ఉంది. ఫ్రంట్ వచ్చేసి నెక్ మీరు ఇలా తీసుకున్నారండి. ప్రిన్సెస్ కట్ తీసుకున్నారు. High boat neck with పైపింగ్ తోటి వచ్చింది. సో ఇది వచ్చేసి మీకు లోపలంతా కూడా ఈ విధంగా ఇంటర్లాక్ చేసేసి ఉంటారు. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్గా యూజ్ చేశారండి.
విత్ మాస్టర్ స్టిచ్చింగ్ ఉంటుందండి మీకు.
సో
So fall పీకో విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ తోటి రెడీ టు వేర్, జస్ట్ రావడమే మీరు వేర్ చేయడం అనమాట.
okay
సో quality కూడా చాలా బాగుంటుందండి.
okay
క్లాత్ కానీ మీకు ఏ చూసినా ఏం ప్రాబ్లం ఉండదండి.
okay ఓకే. సో ఇది వచ్చేసి మనకి పీకో ఫాల్ అండి. సో కంప్లీట్గా రెడీ టు వేర్ ఉంటుంది. ఇది వచ్చేసి completely ready to wear sari అండి. సో దీని ప్రైస్ ఎలా ఉందండి?
2700 అండి,
2700. షిప్పింగ్ ఛార్జెస్ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఇది వచ్చేసి ఆర్గాన్జా మెటీరియల్ అండి. ఆర్గాన్జా మెటీరియల్కి మనకి ఈ విధంగా గోల్డెన్ వీవింగ్, చాలా లైట్ వెయిట్ శారీ అండి.
ఇది మంచి ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ అయితే.
సో ఓకే,
మనకి కోరా సిల్క్ అని ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ చూస్తున్నాము.
అవును,
సో దానికి ఇలా బ్లౌజ్ అనేది మనం ఆపోజిట్ ప్లాన్ చేసామండి, ఇట్లా కాంట్రాస్ట్లో గోల్డెన్ శారీ
ఓకే, ఆపోజిట్లో మంచి గోల్డెన్ జరీ వచ్చింది. సో నెక్ వచ్చేసి ఇలాగా సమోసా షేప్లో తీసుకున్నారండి.
టాజిల్స్.
టాజిల్స్ ఇచ్చారు అండ్ ఎల్బో స్లీవ్స్. ఫ్రంట్ వచ్చేసి మనకి as usual high boat neck with princess cut ఇచ్చారు. మొత్తం ఇంటర్లాక్స్ అన్నీ ఉంటుంది. So ready to wear sari ఈ విధంగా మనకి నీట్గా పీకో చేసేసి ఉంటారు, ఫాల్ వేసేసి ఉంటారండి. దీని ప్రైస్ అండి 2300, ready to wear sari అండి.
2300 అండి, రెడీ టు వేర్.
మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మనకి మంచి కలర్ కాంబినేషన్, కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఎవరైనా వాడచ్చు. చాలా లైట్ వెయిట్ fabric.
ఏ ఏజ్ Group వాళ్ళకైనా కానీ సూపర్బ్ ఉంటుందండి ఇది. సో దానికి మంచి పింక్ లేస్ ఇచ్చాము. సో fabric కూడా చాలా బాగుంది.
Okay,
కాంట్రాస్ట్లో కావాలి ఇట్లా ఈ బ్లౌజ్ని మనం దేనికైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి ఈజీగా.
yeah. సో ఇలా డిజైనర్ డోరీస్, బ్యాక్ నెక్ ఇదంతా కూడా పైపింగ్ ఇచ్చారండి. సో ఫ్యాబ్రిక్ మీద కూడా మనకి అదంతా కూడా గోల్డెన్ జరీ వర్క్ అనేది కనిపిస్తుంది.
సరే
ఫ్రంట్ నెక్ మనకి ప్రిన్సెస్తో వస్తుంది. దీని ప్రైస్ మ్యామ్
1600 అండి.
ఓన్లీ 1600. సో ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి. కలర్ కాంబినేషన్ సేమ్ డిస్క్రిప్షన్తో వస్తుంది. ఇదంతా కూడా సేమ్ ఫ్యాబ్రిక్, కలర్ మాత్రమే మారింది. లైట్ వెయిట్ ఉందండి. కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
షిమ్మరీ లైన్స్ వచ్చిందండి శారీ ఇది.
యా యా. సో ల్యూనెక్స్ లైన్స్ అంటారు కదా, మొత్తం శారీ అంతా కూడా వచ్చేసింది. చాలా స్టైలిష్ ఉంటుందండి. ప్లెయిన్ శారీకి మనకి ఇలా డిజైనర్ వేర్ బ్లౌజ్ వేసుకోవడం స్టైలిష్ ఉంటుంది. సేమ్ ప్రైస్తో వస్తుంది. ఇది కూడా ఓన్లీ 1500.
1500 అండి ఇది. ఓకే,
ఓకే. సో ఇది వచ్చేసి ఇందాక మనం కోరా ఆర్గాన్జా అనేసి చూసాం కదా అండి. సో అది అందులోనే ఇది ఇంకొక కలర్ అండి.
ఇంకో colour combination అండి ఇది.
So red and gold colour కాంబినేషన్లో ఇలా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి netted fabric, princess cut, high boat neck.
దానికి సాటిన్ కాటన్ 2 లైనింగ్స్ ఉన్నాయండి. హెవీగా శారీ లైట్ ఉంటుంది అని హెవీగా ప్లాన్ చేసాము. సో అలా ఆర్గన్జా తోటి ఒక ఫ్రిల్ తీసుకున్నామండి ఇది.
Okay okay, బాగా స్టిఫ్గా.
సో ఈ స్టిఫ్గా ఈ బ్లౌజ్ని కూడా మనం దేనికైనా వేసుకోవచ్చు అండి. మంచి మంచి శారీస్కి కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ అండి?
సో వెనుక బావ వస్తుందండి. ఇది 2400 రూపీస్ అండి.
సో ఇక్కడ బావు పెట్టిస్తారా?
పెట్టిస్తాము, వస్తుంది 400.
ఓకే, 2400. మనకి ఇలాగా స్లీవ్ దగ్గర కూడా ఇచ్చారండి. బాగుంది స్టైలిష్గా. అండ్ నెక్స్ట్ చూసేది కూడా ఒక మంచి డిజైనర్ లుక్ ఉందండి.
ఇదైతే హై సేల్ అని చెప్పొచ్చండి మన దగ్గర శ్రీ క్రియేషన్స్లో. సో శారీ ఫ్యాబ్రిక్ అనేది ఎవ్రీ టైం చేంజ్ అవుతూ ఉందండి మనకి.
ఓకే
సో ఈ వైన్ కలర్లో ఈసారి ఇలా వచ్చింది ఫ్యాబ్రిక్ అనేది
ఓకే, దీన్ని కూడా ఫాల్ పీకో ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయి ఉంటుందండి. ఈ కలర్ తోటి మనకి బావు తీసుకున్నారు.
బాగా వచ్చేస్తుంది.
సో ఇది మంచి సూపర్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీదనే మనకి ఇలాగా shimmery lines multi colour తోటి వచ్చింది.
Shimmery lines, shimmer multi colour తోటి వస్తుంది.
Two layers of ruffle sleeves అండి. విత్ ఇక్కడ మనకి లైనింగ్ కాటన్ ఇచ్చేసారు. సో హిప్ బెల్ట్ ఇచ్చారు. దీనికి కూడా ఇలాగ వస్తుంది. కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది విత్ హిప్ బెల్ట్. ప్రైస్ అండి?
1700 అండి.
ఓన్లీ 1700 రూపీస్.
దీనిలో కలర్స్ ఉన్నాయండి మనకి.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి తీసుకోవచ్చు. అండ్ దీంట్లో ఉన్న అదర్ కలర్స్ అండి. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న Shree creations వారి నంబర్కి పెట్టేసి మీరు
దీనికి కూడా హిప్ బెల్ట్ వచ్చేస్తుందండి.
దీనికి కూడా హిప్ బెల్ట్ ఇస్తారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైనర్ స్టైల్ అండి. ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగా గోల్డెన్ జరీతోటి ఇలా వచ్చేసింది.
లైన్స్ వచ్చింది.
బేబీ పింక్ కలర్ లాగా వస్తుందండి, బాగుంది. అండ్ దీనికి వచ్చేసి వైన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారు, బనారసి ఫ్యాబ్రిక్. అండ్ ఇలా క్యూట్గా డిజైన్ చేశారు.
చాక్లెట్స్ వచ్చినాయి. హ్యాండ్స్ దగ్గర కూడా దానికి ఉంటుందండి.
వావ్, స్లీవ్స్ కూడా బాగా స్టైలిష్గా తీసుకున్నారు. బ్యాక్ నెక్ లాగానే ఇక్కడ మనకి చిన్న బావు లాగా క్రియేట్ చేశారు చాక్లెట్ షేప్లో. ఫ్రంట్ వచ్చేసి మనకి హై బోట్ నెక్ పెట్టారండి. అండ్ కట్ వర్క్తో తీసుకున్నారు. అండ్ ప్రిన్సెస్ కట్ తీసుకున్నారు. దీని ప్రైస్ అండి?
1800 అండి. దీనిలో 6 to 7 colours available ఉన్నాయండి.
6. మీరు ఫొటోస్ ఇస్తారా?
ఫొటోస్ ఇస్తా అండి.
ఓకే. Shree creations previous video నుంచి మనకు ఒక బ్యూటిఫుల్ శారీని గివ్ అవేగా ఇస్తున్నారండి. So let's see who is that lucky winner. 271 comments వచ్చాయి, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయండి. So the lucky winner is Mukurala Priyanka గారు. కంగ్రాచులేషన్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ విధంగా వస్తుంది శారీ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్. అండ్ దీనికి వచ్చేసి రా సిల్క్ మెటీరియల్ మీద మనకి ఈ ఫాయిల్ ప్రింట్ తోటి ఉంది. సో దీనికి నెక్ కూడా చాలా బాగుందండి. బ్యాక్ నెక్ ఇది చిన్న ఇలాగ చాక్లెట్ మోడల్లో ఇలా పెట్టేశారు. స్లీవ్స్ వచ్చేసి మీకు ఎల్బో స్లీవ్స్, యా, పఫ్ వచ్చింది, కింద కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వస్తుంది.
ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అండి. దీని ప్రైస్ అండి?
1600 అండి.
ఓన్లీ 1600. స్టైలిష్ ఉంటుందండి, కాలేజ్ అమ్మాయిలు కూడా కట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు మంచి ఫ్యాన్సీ కిందంతా పిచ్చివాయి
ఫ్యాన్సీ టైప్ వస్తుంది. పిచ్వై ప్రింట్స్. సో శారీలో కూడా వస్తుందండి. లాస్ట్ టైం దాంట్లో మనము ఓన్లీ బ్లౌజ్కే పిచ్వై డిజైన్ ఉన్నది పెట్టాం, చాలా మంది అడుగుతున్నారు అన్నట్లు. ఇప్పుడు శారీలో కూడా ఈ డిజైన్ వస్తుంది. దీనిలో కూడా 7 to 8 colours ఉన్నాయండి. సో మీకు ఎలా ఏ కలర్ కాంబినేషన్ కావాలి, బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వద్దు మీకు ఫ్రంట్ హుక్స్ కావాలి అన్నా, లేదు ఓన్లీ శారీ అన్నా కానీ ఇస్తామండి. దీనిలో అయితే చాలా ఉన్నాయి అవైలబిలిటీ.
ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఇంకొంచెం డార్కర్ కలర్లో బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేశారండి. ఇదంతా కూడా పైపింగ్ ఇచ్చి ఇక్కడ హుక్స్ ఇచ్చారు. అండ్ స్లీవ్స్కి వచ్చేసి మనకి వర్క్ వచ్చిందండి. పిచ్చివాయి ప్రింట్స్ వచ్చేసి ఇక్కడంతా కూడా బీడ్ వర్క్ ఇచ్చారు.
బీడ్ వర్క్ వస్తుంది.
ఫ్రంట్ వచ్చేసి మీకు ఈ విధంగా కట్ వర్క్ తీసుకున్నారు. చాలా బాగుంది. ప్రిన్సెస్ కట్ వచ్చి నీట్గా నిలబడేలాగా కనిపిస్తుందండి. దీని ప్రైస్ అండి?
2100 అండి. ఇది రా Silk మీద ఉందండి అది వర్క్ అయితే.
2100 rupees. Okay, raw silk material మీద ఆ బ్లౌజ్ అయితే బాగా ట్రెండింగ్ కదా, వేరే వాటికి చక్కగా యూస్ చేసేసుకోవచ్చు.
రా యూస్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బనారసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. ఇదంతా కూడా సిల్వర్ బూటీస్లో యా ఇంటర్నల్గా డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి.
పైతానీ టైప్లో బోర్డర్ వచ్చేసి
Paithani border with silver weaving. So దీనికి కూడా మనకి హిప్ బెల్ట్ వస్తుందండి. ఈ విధంగా పైతానీ వర్క్ తోటే వస్తుంది. సేమ్ మనకి ఇదే ఫ్యాబ్రిక్ తోటి బ్లౌజ్ ఇలాగా కట్ వర్క్లో ఇచ్చారు. Front neck with princess cut, elbow sleeves అండి. బ్యాక్ నెక్ అయితే చాలా స్టైలిష్ వచ్చింది. సో ఇక్కడంతా కూడా కట్ వర్క్ ఇచ్చి ఈ విధంగా డబుల్ బౌ ఇచ్చారండి. ఇలాగా టాజిల్స్ లాగా ఇచ్చేసారు. చాలా అందంగా ఉంది చీర అయితే. దీని ప్రైస్ అండి?
2500 అండి.
2500 రూపీస్. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్ తెప్పించుకోవచ్చు. సో అగైన్ ఇది కూడా మనకి ప్లెయిన్ షిమరీ లైన్స్ తోటి ఒక శారీ చూసాం కదండి. సో ఈ విధంగా మంచి వైన్ కలర్ లేస్ అనేది ఇచ్చారు. సేమ్ కలర్ తోటి బ్లౌజ్ డిజైన్ చేశారండి. సో ఇదంతా కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా సీక్వెన్స్ వర్క్ అనమాట. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. స్లీవ్స్ చూసారా ఎంత స్టైలిష్ ఉన్నాయో. ఇలాగా బిగ్ బౌ తోటి ఇచ్చారండి. ఇలాగ వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా హిప్ బెల్ట్ తీసుకున్నారు. ముందు వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్. దీని ప్రైస్ అండి?
1700 అండి.
ఓన్లీ 1700. బ్లౌజెస్ని మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ అగైన్ ఇది కూడా అలాగేనండి. మనకి ఈ విధంగా శారీకి ఈ లేస్ వర్క్ తీసుకున్నారు. మంచి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేశారండి. చాలా స్టైలిష్ ఉంటుంది కట్టుకున్నప్పుడు.
సాటిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, రఫల్లో.
Satin blouse with yeah drop neck, back hooks ఇచ్చారండి. ఇలాగ బౌ తీసుకున్నారు. పెద్ద స్లీవ్స్ తోటి మనకి ఇలాగా రఫల్ అనేది వస్తుంది. ఓకే, దీని ప్రైస్ అండి?
1600 అండి.
1600 రూపీస్లో వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక
మ్యారేజ్ సీజన్ కదండి, సో చాలా మంది ఎల్లో అని అడుగుతున్నారు. సో దానిలో మనం ఇలా డిజైన్ చేసాము.
ఎల్లోలో తెప్పించారు. ఓకే ఓకే, సో ఇది ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇలాగ బ్యాక్ నెక్ చూడండి. ఈ శారీ బాగా హిట్ అయినటువంటి ప్యాటర్న్ అండి. లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. లుక్ వైజ్ బాగుంటుంది, రేట్ వైజ్ కమ్ ఉంటుంది. సో ఇలాగ మనకి డబల్ పాట్ నెక్స్ ఇచ్చేసి డబల్ డోరీస్ తోటి డిజైన్ చేశారు. స్లీవ్స్ కూడా మనకి ఇలా బిగ్ పఫ్ స్లీవ్స్ అండి, ఈ విధంగా ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి మనకి మంచి కట్ వర్క్ ఇచ్చారు. సో స్టైలిష్ ఉంటుంది. అట్ the same time హల్దీస్కి చాలా బాగుంటుంది. ప్రైస్ అండి?
1900 అండి. ఇది నెక్ కూడా మనకి ఇట్లా కట్ వర్క్ వచ్చేసిందండి.
1900. Yes, yeah.
front కూడా మంచి స్టైలిష్గా ఉంటుంది ఇది.
సో నెక్స్ట్ వచ్చేసి శారీ ప్యాటర్న్ ఇదే, కానీ మనకి ఫ్యాబ్రిక్ అదే వస్తుంది, బట్ బార్డర్ అనేది కొంచెం మారింది.
డిఫరెన్స్ ఉందండి. సో ప్యాటర్న్స్ అనేది డిఫరెంట్ ఉన్నాయి.
యా యా, ప్యాటర్న్ మారింది.
సో దీనిలో అయితే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు కావాలి అనుకుంటే కనుక దీంట్లో బోర్డర్ అనేది డిఫరెంట్ ఉంది. దీంట్లో చిన్నగా వస్తుందండి పైతానీ బోర్డర్.
సో ఇవి మీరు ఫొటోస్ కూడా షేర్ చేస్తారు కావాలనుకుంటే అదర్ డిజైన్స్ని మీరు ఫొటోస్.
డిజైన్స్ నేను ఫొటోస్లో షేర్ చేస్తాను. ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా అవుతుందండి.
నెక్ వచ్చి ఓకే, నెక్ ఇక్కడ ఇలా తీసుకున్నారండి. ఇక్కడ మనకి చాలా అందంగా ఉంటుంది వేసుకుంటే కనుక. సో దీని ప్రైస్ అండి?
1700 అండి.
ఓన్లీ 1700లో మంచి క్లాసీ శారీ అండి. లుక్ వైజ్ బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ శారీకి మంచి డిజైనర్ బ్లౌజు ఇలాగా గొటపతి లేస్ వర్క్ తోటి ఇచ్చారు. అండ్ లైట్ వెయిట్ శారీనే దీనికి వచ్చేసి మనకి
ఇది కూడా బెస్ట్ సెల్లర్ అని చెప్పొచ్చండి మనము. దీంట్లో చాలా సేల్ చేసాము.
ఓకే
సో గ్రీన్ శారీ అనేది ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉందండి. ఈ సారీ ఇలా మనకి లైన్స్ వచ్చింది గ్రీన్లో.
okay, so organza digital print blouse తీసుకున్నారండి. ఇలా పఫ్ స్లీవ్స్ తోటి చాలా క్యూట్గా ఉంటుంది వేసుకుంటే. Hip belt, high boat neck వచ్చింది. స్లీవ్స్ కూడా ఇలాగ వచ్చేసాయి. దీని ప్రైస్ అండి?
1700 అండి.
ఓన్లీ 1700 రూపీస్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మనకి విత్ హిప్ బెల్ట్ వచ్చిందండి. ఇది కూడా ప్లెయిన్ శారీకే డిజైనర్ బ్లౌజ్ అండి. సో నెక్ ప్యాటర్న్ అంతా చూడొచ్చు.
సో గోల్డెన్ కలర్లో మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్ అనమాట. సో ఇలా ప్యాటర్న్ తీసుకున్నారు. పైనుంచి ఇక్కడ దాకా హుక్స్ అనేది ఇచ్చారండి. స్లీవ్స్ లాంగ్ ఎల్బో స్లీవ్స్ వచ్చాయి, కట్ వర్క్ తోటి వచ్చింది. అండ్ ఫ్రంట్ కూడా మనకి ఇలాగా ప్యాటర్న్ తీసుకున్నారు, ట్రాన్స్పరెంట్ స్టైల్లో నెక్ ప్యాటర్న్ తీసుకున్నారు. సో హిప్ బెల్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
సేమ్ కలరు ఈ ప్యాటర్న్ వస్తుందండి.
ఓకే.
ఓకే.
సో దీని ప్రైస్ అండి?
1500 అండి.
ఓన్లీ 1500 రూపీస్లో ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి షిమరీ లైన్స్ తోటి ప్లెయిన్ శారీకి మనకి డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నారు. స్టైలిష్ ఉంటుందండి లుక్. దీనికి మనం వేరే హిప్ బెల్ట్స్, లెదర్ హిప్ బెల్ట్స్తో పేరప్ చేసినా కూడా ఒక మంచి స్టైలిష్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అండి, ఇలా వస్తుంది. అండ్ ఎల్బో స్లీవ్స్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది జార్జెట్ తోటి. మళ్ళీ ఇక్కడ ఇలా ఫ్రిల్ ఇచ్చారు, హై నెక్ వస్తుంది ముందు కూడా. దీని ప్రైస్ అండి?
1500 అండి.
1500. లుక్ వైజ్ క్లాసీగా ఉంటుంది, స్టైలిష్ ఉంటుంది, కాలేజ్ అమ్మాయిలకు కూడా బాగుంటుంది. అండ్ ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ ఇంకొకటి అండి. సో ఇలా వచ్చిన శారీ మనకి ఇదంతా కూడా షిమరీ ఫ్యాబ్రిక్ అండి, shimmery digital printed fabric, back neck వచ్చింది. సో నెక్ షేప్ అనేది ఇలా తీసుకున్నారు. ఇదంతా కూడా మనకి హిప్ బెల్ట్, ఎల్బో స్లీవ్స్ ఇలా వచ్చాయండి. ముందు మనకి ప్రిన్సెస్ కట్ వచ్చింది హై నెక్ తోటి. సో దీని ప్రైస్ అండి?
1400.
సో మనం పక్కనైతే డిస్ప్లే చేస్తుంటాం కాబట్టి పిక్చర్స్ శారీస్వి మీకు ఇంకా ఈజీగా ఉంటుంది.
పిక్స్ ఓకే
సో that నేను కొంచెం స్పీడ్గా మీకు అన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. సో ప్రతి దానికి కూడా మీకు ఇంటర్లాక్స్ ఉంటుంది. అప్ టు మనకి XXL size దాకా వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది. సైజ్ అయితే ప్రాబ్లం ఉండదండి.
సైజ్ ప్రాబ్లం ఉండదు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు తనతో మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డ్యూయల్ కలర్స్ అండి.
3 షేడెడ్ అండి ఇది.
ఓకే, 3 షేడ్స్లో మనకి ఇది.
మీరు పక్కన పిక్ ఉంటుంది, ఒకసారి చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుందండి.
యా,
సో 3 షేడెడ్లో వస్తుంది. దానికి ఇలా మనం గ్రీన్ బ్లౌజ్ అనేది ప్లాన్ చేసామండి, డార్క్ కలర్.
ఓకే. సో ఇదంతా కూడా మనకి ఇలాగా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఫాయిల్ మిర్రర్ చిప్ వర్క్ తోటి వస్తుంది. ఇలా బౌ తీసుకున్నారండి. ఇలా నెక్ అనేది వేసుకుంటే లుక్ బాగుంటుందండి, స్టైలిష్ అండ్ షేడెడ్లో మంచి ట్రెండ్ ఉంది ఇప్పుడు మనకి. దీని ప్రైస్ అండి?
1600 అండి.
1600 రూపీస్. త్రిబుల్ షేడ్లో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షేడెడ్లోనే ఇది ఇంకొకటి అండి, వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అదిరిపోయిందబ్బా. సేమ్ డిస్క్రిప్షన్తో ఉంది. నెక్ ప్యాటర్న్ మీరు ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడొచ్చండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో శారీ కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్ ఉంటుంది. హిప్ బెల్ట్ రాదా అండి దీనికి?
దీనికి ఉందండి, బ్లాక్ ఇస్తాను నేను.
బ్లాక్ కలర్ ఇస్తారు.
మీరు ఈ శారీస్లో దేనికైనా హిప్ బెల్ట్ కావాలి అంటే అడగండి, నేను ప్రొవైడ్ చేస్తాను.
ఓకే ఓకే, ప్రొవైడ్ చేస్తారు. సో మనకి ప్లెయిన్ శారీకే కొంచెం షైనింగ్ ఫ్యాబ్రిక్ తోటి బార్డర్ వచ్చిందండి. సో సింగిల్ లేయర్గానే వేసుకోవచ్చు, చాలా ఫ్రిల్స్ తోటి కూడా పెట్టుకోవచ్చు జార్జెట్ ఫ్యాబ్రిక్తోనే.
సీక్వెన్స్ తోటి బ్లౌజ్ ప్లాన్ చేసామండి.
యా, సో ఇలా ప్లెయిన్ తోటి మనకి ఇలా బౌ తీసుకున్నారు. ఈ విధంగా నెక్ ప్యాటర్న్ తీసుకున్నారండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. దీని ప్రైస్ అండి?
1400 అండి.
ఓన్లీ 1400 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది.
14.
సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి, గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మనం ఇందాక చూసాం కదా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అని. లుక్ వైజ్ చాలా బాగుంటాయండి, రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. ఇదంతా కూడా మీకు గోల్డెన్ జరీ వర్క్, మీనా వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్కి ఈ విధంగా మంచి లూప్స్ తోటి మంచి డిజైనర్ లుక్ అనేది ఇచ్చారు. మంచి డిజైనర్ లుక్ అయితే ఉందండి. ఇది కూడా మనకి ప్లెయిన్ స్టైల్లో ఉంది కాబట్టి చాలా చీరలకి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు ఇది.
దీనికి బ్లౌజ్ కూడా చిన్న ఇట్లా ఇచ్చామండి, డిజైన్ ఇచ్చాము.
యా, సో ఇదంతా కూడా చాక్లెట్ డిజైన్ అది ఉంటుంది కదా, చాలా టైం తీసుకొని మనకి ఇది డిజైనింగ్ చేయించారు. ఇది వచ్చేసి పఫ్ స్లీవ్స్ అండి, ఎల్బో స్లీవ్స్ వస్తాయి. High boat neck, princess cut, fabric quality బాగుంది. సో లైనింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. దీని ప్రైస్ అండి
ఇది అకేషన్స్ కి కూడా చాలా బాగుంటుందండి, ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ లో అట్లా.
సీజన్కి.
సో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర అయితే 1700 రూపీస్.
సో దీంట్లోనే కలర్స్ ఉన్నాయి. మీరు కావాలంటే ఫొటోస్ అడిగితే తను మీకు ఫోటో షేర్ చేస్తారండి. తన ఇన్స్టాగ్రామ్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి ఫ్రెండ్స్. వావ్, ఈ కలర్ అయితే రియల్లీ సూపర్ ఉందండి. మంచి కలర్ కాంబినేషన్, రేర్ కలర్ అనమాట. సారీ అయితే చాలా హెవీగా రిచ్ లుక్ తోటి ఉంది, మంచి రేర్ కలర్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, టాజిల్స్ తీసుకున్నారు, పఫ్ స్లీవ్స్ వచ్చాయండి. ఇలాగా ఫ్రంట్లో వచ్చేసి మీకు ఇలాగా high boat neck with princess cut ఇచ్చారు. సారీ కలర్ అయితే భలే ఉంది, రేర్గా ఉంది. ప్రైస్ అండి ఓన్లీ 1800.
1800 అండి.
చాలా చాలా బాగుంది, రెడీ టు వేర్ సారీ అండి. ఇది కూడా మీకు మంచి
దీనిలోనే ఇంకొక కలర్ ఉందండి. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. నేను
సో ఇప్పుడు చూస్తున్న ఈ శారీలో కూడా మీకు కలర్స్ ఉన్నాయట. బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా క్లాసీగా ఉంది. సో నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ మనకి ఇలా తీసుకున్నారు డోరీస్ తోటి, అండ్ పఫ్ స్లీవ్స్ అండి ఇలాగ వచ్చేసాయి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో దీని ప్రైస్ అండి Only 1800, ready to wear sari అండి.
1800.
చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ మనం ఇందాక చూసాం కదా, అందులోనే కలర్స్ ఉన్నాయని చెప్పారు కదా, సో ఇది అనమాట. సో నెక్కి అయితే మంచి ప్యాటర్న్ తీసుకున్నారండి ఈ విధంగా. సో ఇలాగా సమోసా స్టైల్ డోరీస్ ఇచ్చారు, సిల్వర్ పైపింగ్ వచ్చింది, పఫ్ స్లీవ్స్ అండి, కల్నేత ఫ్యాబ్రిక్ ఇది. అండ్ స్లీవ్స్ కూడా ఇలా. ఇవి ప్లెయిన్ శారీస్ కాబట్టి, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి బాగుంటుందండి. పిల్లలకి హాఫ్ శారీస్కి అడ్జస్ట్ చేసి ఇచ్చినా కూడా చాలా బాగుంటాయి. దీని ప్రైస్ అండి Only 1800 rupees, shipping charges additional అండి.
1800.
సో నెక్స్ట్ చూసేది కూడా భలే ఉందండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, linen fabric.
లెనిన్ అండి.
మన కింద వచ్చేసి ఈ విధంగా సిల్వర్ జరీతో వచ్చింది.
ఆఫీస్ వేర్కి అలా చాలా ట్రెండీగా ఉంటుందండి. ఇదైతే బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్ ఉంది.
డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు శారీని. యూనిక్.
ఎస్, డే అంతా కూడా క్యారీ చేయడానికి బాగుంటుందండి. సో బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్తో విత్ పోట్లీ బాల్స్ ఇచ్చారు, సిల్వర్ కలర్. బ్యాక్ వచ్చేసి మనకి హుక్స్ ఇచ్చారు. మీకు ఎల్బో స్లీవ్స్ అండి, దానికి కూడా పోట్లీ బాల్స్ ఇచ్చారు. ముందు వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ తోటి హై బోట్ నెక్ తోటి విత్ సిల్వర్ పైపింగ్ వచ్చింది. ప్రైస్ అండి ఓన్లీ 1600 రూపీస్లో క్యూట్ ఉంది శారీ కలర్.
1600 అండి.
అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇంకొక శారీ మనకి ఇది కలంకారీ డిజిటల్ ప్రింట్స్ లాగా మనకి డిజిటల్ ప్రింట్స్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి యా బర్డ్స్ తోటి వచ్చింది.
బర్డ్స్ వచ్చింది.
ఇక్కడక్కడ మనకి గోల్డెన్ బూటీస్ కూడా వచ్చాయండి. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది. సో ఇలాగా పఫ్ స్లీవ్స్ తీసుకున్నారండి, సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో బ్యాక్ నెక్ అయితే భలే హైలైట్గా ఇచ్చారు. సో బ్యాక్ నెక్ ఈ విధంగా డిజైన్ చేశారండి. ఇదంతా కూడా ఈ విధంగా మనకి వర్క్ అనేది తీసుకున్నారు. బ్యాక్ హుక్స్ వచ్చాయి, మనకి ఇలాగా బౌ ఇచ్చారు. అండ్ పఫ్ స్లీవ్స్ అండి. ముందు కూడా మనకి ఇదంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు. సారీ కలర్ కూడా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. దీని ప్రైస్ అండి ఓన్లీ 1900 రూపీస్.
1900 అండి.
ఇక్కడ డాల్కి వేసింది కూడా ఒకసారి చూద్దాము. సో ఇది వచ్చేసి మీకు ఇలా బ్లూ అండ్ ఈ కలర్ తోటి పికాక్.
పికాక్ డిజైన్ వస్తుందండి.
ఓకే
సో ఇది కూడా one of the best seller అని చెప్పొచ్చండి. స్టార్టింగ్లో చాలా సేల్ చేసాం ఇవి. సో దీనిలో అయితే మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే
నేను వాట్సాప్ చేస్తే నేను ఆ కలర్స్ అన్ని మీకు పంపించేస్తాను.
పంపిస్తారు. సో ఇక్కడ స్లీవ్స్కి కూడా పఫ్ ఇచ్చారు.
సో వీడియో రిలీజ్ అయ్యేసరికి కలర్స్ కూడా స్టిచ్ అయిపోతాయండి. నేను ఇన్స్టాలో అప్డేట్ చేస్తాను.
యా, సో తన ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తారు, మీరు అక్కడ ఫాలో అయ్యి చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఒక లెహంగా అండి. సో ఇది వచ్చేసి బాందిని సిల్క్ లెహంగా, మనకి ఫోటోషూట్స్కి దానికి బాగుంటుందండి. మంచి డిజైనర్ వేరు, క్రష్డ్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
క్రష్డ్ మెటీరియల్ వస్తుంది, ఫ్యాబ్రిక్.
సో మొత్తం కూడా క్రష్డ్, కిందంతా కూడా మీరు చూడొచ్చు విత్ క్యాన్స్ వచ్చిందండి ఈ విధంగా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో. ఇది వచ్చేసి ఓని మనకి సెల్ఫ్ డిజైన్ తీసుకున్నారు. ఈ విధంగా గోటాపతి లేస్ అనేది ఆల్ ఓవర్ నాలుగు వైపులా కూడా వచ్చిందండి ఈ లేస్ వర్క్ అనేది. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి హెవీగా ఇచ్చారు. సో ఇది కూడా మీకు రెడీ టు వేర్ అండి. ఇలా నీట్గా స్టిచ్ చేయించేసారు. మీకు ఇలా వచ్చేస్తుంది ఫ్రంట్ ఇలా. సో చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
2900 అండి, విత్ స్టిచ్డ్ బ్లౌజు, లెహెంగా, ఓని సెట్.
ఓన్ మొత్తం సెట్ అండి, డిజైనర్ వేర్. మనకి ఇంకా బయట అయితే ఈజీగా 4,500 పైనే ఉంటుంది. చాలా బాగుంది ఇది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచి డిజైనర్ స్టైల్ అనమాట. సో కొన్ని శారీస్ మనకి ఇక్కడ నారాయణపేట కాటన్ శారీస్ అండి, ప్రీవియస్ వీడియోలో కూడా మనం చూపించాము. సో ఇది ఎంతండి ప్రైస్?
ఇది 1500 అండి,
1500 single sari without stitched blouse, without stitched.
without stitched అండి. సో ఇది Lehengas కానీ మనకి దేనికైనా కలర్స్ కూడా ఉంటాయండి.
సో ఇదైతే 1500. ఈ మధ్య బాగా వాడుతున్నారండి ఇది లెహంగాస్కి, దానికి డిజైనింగ్కి, లాంగ్ ఫ్రాక్స్కి కానీ.
దానిలోనే అది 3 బోర్డర్స్ అండి, 3 లైన్స్ ఉంటుంది మహాలక్ష్మి అని. ఇది ఎలిఫెంట్లో 2 బోర్డర్స్ వస్తుందండి, 2 లైన్స్ బోర్డర్.
ఓకే, సో ఇవైతే ఎంత పడుతున్నాయండి?
1200 అండి. ఇది
సో ఇవైతే ఈచ్ వన్ 1200. వీటిలో కలర్స్ ఉంటాయి, మీ కలర్స్ కావాలంటే తనని అడిగితే తను మీకు షేర్ చేస్తారండి. మీకు నచ్చినవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
షేర్ చేస్తాను.
ఇంటికి కూడా రావచ్చా అండి ఇక్కడికి?
ఇక్కడికి కాల్ చేయండి, అవైలబిలిటీని బట్టి చెప్తాను నేను.
చెప్తారా? ఓకే.
చాలా మంది ఇంటికి వస్తాం ఇంటికి వస్తాం అంటున్నారండి, కానీ వీడియోలో చూపించిన వీడియో రిలీజ్ అవ్వడమే 2-3 డేస్లో స్టాక్ వెళ్ళిపోతుందండి. సో మీకు అలా వస్తే వేస్ట్ అయిపోతుంది.
సో ఇది వచ్చేసి పైతానీ శారీ అండి. శారీ అంతా మనకి హెవీగా వచ్చేస్తుంది ఇలాగా. మంచి డిజైనర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఏ బ్లౌజ్తో అయినా, యా, ఏ బ్లౌజ్తో అయినా సెట్ చేసుకోవచ్చు.
ఆల్ ఓవర్ పైతానే వస్తుందండి ఇది.
ఆల్ ఓవర్ పైతానీ వర్క్ తోటి బ్యూటిఫుల్ పళ్ళు తోటి వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుందండి. సో దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
1800 ఓన్లీ శారీ అండి, ఓన్లీ శారీ 1800.
ఓన్లీ శారీ 1800 రూపీస్. మనం ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ మన దగ్గర ఉన్నదాంతో పేరప్ చేసుకున్నా బాగుంటుంది.
లేదు దానిలో బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వమన్నా కానీ సపరేట్ ఛార్జ్ చేసి స్టిచ్ చేసి ఇస్తాం.
సో అదొకటి పింక్ కలర్ అండి. ఇది మనకి అందులోనే రెడ్ కలర్, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చీర కూడా. సో ఈ రెండు కలర్స్ ఉన్నాయి దాంట్లో. సో ఇవి వచ్చేసి ఇదేంటండి? ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో.
ఆర్గన్జాలో మనకి ఇది బుటీస్ వచ్చేసిందండి, గోల్డ్ వచ్చింది. సో దీనిలో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో ముందు ఎక్కువ సిల్వర్వి సేల్ చేసాము, సో దానిలోనే మనం ఇట్లా గోల్డ్ తీసుకొచ్చామండి ఈసారి. దానికి ఇట్లా బ్లౌజ్ అనేది గోల్డ్లో వచ్చేస్తుందండి.
ఓకే, సో దీనికి కూడా గోల్డ్ బ్లౌజే.
సో ఈ విధంగా వస్తుంది ఇది 2000 సేమ్ 2 saris 2400 అండి.
okay, so దీని ప్రైస్ అండి? 2400 with ready to wear blouse అండి. ఈ బ్లౌజ్ మనం ఇంకో చీరకు కూడా చూసాం కదా, బ్యాక్ డిజైన్ ఇలా వస్తుంది.
రెడీ టు వేర్.
సో ఇది వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా నెట్టెడ్ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ బాగుంది, ప్రొఫెషనల్ కటింగ్ అనేది చేపించారండి ఇవన్నీ కూడా. సో ఇది కూడా ఆర్గాన్జాలోనే సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి. ఈ విధంగా బటర్ఫ్లై వీవింగ్ తోటి వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి మెజంతా పింక్ కలర్ అండి. దీనికి సిల్వర్ కలర్ లైట్ మనకి ఇలాగా ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. ఇదంతా కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ కట్ వర్క్ ఇచ్చారు, హుక్స్ అనేది మీకు ఇక్కడ ఇచ్చేసారు, బ్యాక్ హై నెక్ ఇచ్చారు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండి స్టైలిష్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా మనం వేరే వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు.
దీనికి సాటిన్ బ్లౌజ్ కావాలన్నా పేరప్ చేసి ఇస్తామండి. సో వీడియో రిలీజ్ అయ్యేసరికి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే, అవుతుంది.
నేను
సో ఇలాగ ట్రాన్స్పరెంట్ ప్యాటర్న్ తీసుకున్నారు, ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. దీని ప్రైస్ అండి?
2300.
2300 రూపీస్. ఓకే, సో ఇది వచ్చేసి మీకు ఇలాగ మ్యాంగో ఎల్లోలో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది ఇలాగా మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. డిజైనర్ ఫ్యాబ్రిక్ అనేది బ్లౌజ్కి తీసుకున్నారు.
సో హల్దీకి కావాలి అని చూసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు అండి.
ఆప్షన్. సో డోరీస్ ఇచ్చారు, గోల్డెన్ డోరీస్ ఇచ్చేసి ఇలాగ డబల్ డోరీస్ డిజైనింగ్ చేపించారు. సో దీని ప్రైస్ అండి?
1600.
ఓన్లీ 1600 రూపీస్లో వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీకి మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ తోటి సాటిన్ ఫ్యాబ్రిక్ డిజిటల్ ప్రింట్స్ తోటి బ్లౌజ్ తీసుకున్నారు. ఇలాగ బిగ్ రఫల్ స్లీవ్స్ అండి, 2 లేయర్స్ ఇచ్చారు, లోపల లైనింగ్ కూడా ఇచ్చారు, హిప్ బెల్ట్ ఇచ్చారు. కట్టుకుంటే బాగా స్టైలిష్ ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. సో దీని ప్రైస్ అండి?
1600 అండి.
1600 రూపీస్ అండి. సో ఇక్కడ బౌ ఇస్తారా?
బాగా వచ్చేస్తుంది
బాగా వస్తుంది మీకు. ఇంకా వర్క్ అనేది నడుస్తూ ఉందండి. అండ్ ఇది కూడా మనకి ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఇలా గోటపత్తి లేస్ వర్క్ తీసుకున్నారు. జార్జెట్ శారీ డిజిటల్ ప్రింట్స్ తోటి మనకి ఈ విధంగా బ్లౌజ్ డిజైన్ చేశారండి. ఇక్కడ బౌ ఇస్తారు. సో స్లీవ్స్ కూడా బిగ్ రఫుల్స్ 2 లేయర్స్ ఇచ్చారు, లోపల లైనింగ్ ఇచ్చారండి ఇబ్బంది లేకుండా. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా హై బోట్ నెక్ తోటి ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్. దీని ప్రైస్ అండి?
1600.
Only 1600 rupees. So ఇది మనం ఇందాక కూడా చూసాం కదా, వేరే కలర్స్లో చూసాము. ఇప్పుడు ఇంకొక కొన్ని కలర్స్ అండి. సో ఇది మంచి డిజైనర్ బ్లౌజ్ అండి, వేరే వాటికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ఈ మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు.
యా, రా సిల్క్ మెటీరియల్ మీద ఇదంతా కూడా మనకి జరీ వర్క్ ఉంటుంది. హై బోట్ నెక్ అండి. ఇక్కడ ఈ విధంగా మనకి గోటాపత్తి లేస్ అనేది వస్తుంది. సో
సో రమా గ్రీన్కి మంచిగా పేరప్ అయిందండి ఇది.
పేరప్ అయింది,
టాజిల్స్ కూడా బాగా వచ్చినాయండి దీనికి. ఇలా వస్తుంది మనకి.
డిజైనర్ వచ్చాయండి. 3 బై.
సింప్లీ సూపర్బ్ ఉంటుందండి శారీ వేర్ చేస్తే మాత్రం. సో 1600 అండి.
సో దీని ప్రైస్ అండి? ఓన్లీ 1600. బ్లౌజ్ కోసమే తీసుకోవచ్చండి, వేరే వాటికి చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. బ్లాక్ ప్లెయిన్ శారీ వేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది దానికి. అండ్ ఇది వచ్చేసి మరూన్ శారీ. సో దీనికి వచ్చేసి సిల్వర్ లైన్స్ వచ్చాయండి, మనకి గోల్డెన్ లేస్ వర్క్ ఇచ్చారు. సేమ్ కలర్ కాంట్రాస్ట్కి మనకి ఈ విధంగా సాటిన్ ఫ్యాబ్రిక్ తోటి డిజిటల్ ప్రింట్స్ షిమరీ ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. ఈ విధంగా నెక్ షేప్ తీసుకున్నారు.
దీనికి కూడా బాగా వస్తుందండి, హిప్ బెల్ట్ వస్తుంది.
యా, ఇక్కడ బౌ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది, ఎల్బో స్లీవ్స్ అండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి హై నెక్ అండి విత్ ప్రిన్సెస్ కట్ తోటి.
1500 అండి.
ఓన్లీ 1500 రూపీస్. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ తోటి డిజైన్ చేసినటువంటి శారీ అండి.
సీక్వెన్స్
Georgette sequence work, digital prints ఉన్నాయి. ఆర్గాన్జా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సాఫ్ట్ ఆర్గాన్జా తోటి మనకి ఇలాగా princess cut sleeves, high boat neck తీసుకున్నారండి.
సాఫ్ట్ ఆర్గన్సా.
డబల్ లేయర్ విత్ గ్యాదరింగ్స్ లాగా ఇచ్చారు, చాలా క్యూట్ ఉంది.
స్లీవ్స్ కానీ బ్లౌజ్ కానీ బ్యాక్ నెక్ ఇలా వచ్చేస్తుందండి.
దీనికి కూడా బాగా వస్తుందండి బ్యాక్.
బ్యాక్ బాగా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
హిప్ బెల్ట్ ఇస్తారా?
దీనికి హిప్ బెల్ట్ లేదు, కావాలి అంటే అరేంజ్ చేస్తామండి.
లేదు. ప్రైస్ అండి?
1800 అండి.
Only 1800, soft organza. So ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ ప్లెయిన్ శారీ అండి ఇలాగా. అండ్ దీనికి వచ్చేసి ఇలాగా బ్లౌజ్ అనేది తీసుకున్నారు. స్లీవ్స్ ఎల్బో స్లీవ్స్ అండి. ఈ నెక్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. సో హిప్ బెల్ట్ ఇలా ఇచ్చారు.
దీనికి బ్యాక్ బౌ కావాలన్నా అరేంజ్ చేస్తామండి.
Okay, back బౌ,
అంటే అన్నీ ఒకటే ప్యాటర్న్ అన్నట్లు కొంచెం డిఫరెంట్ తీసుకున్నాం టాజిల్స్ లాగా.
యా. సో డోరీస్ ఇలా ఇచ్చేసారు. సింపుల్ అండ్ స్టైలిష్ ఉంటుంది, వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంది. దీని ప్రైస్ అండి?
1400 అండి.
Only 1400. So panda sari అండి. పాండా శారీస్ అయితే మంచి క్రేజ్ ఉన్నటువంటి డిజైన్ అని చెప్పాలి. మంచి ఇది ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Very very light weight fabric అండి. కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా స్టైలిష్ ఉంటుంది. మిర్రర్ వర్క్ మనకి బ్లౌజ్ అనేది జార్జెట్ మీద మిర్రర్ వర్క్ తోటి వస్తుంది. ఫాయిల్ ప్రింట్ తోటి చిప్ వర్క్ ఉంటుంది కదా అలాగా.
సో దీనికి రఫుల్ బ్లౌజ్ కూడా ఉందండి. నేను వీడియో రిలీజ్ అయ్యేసరికి అది కూడా పిక్స్ అరేంజ్ చేస్తాను.
సో స్లీవ్కి ఇలా ఇచ్చారు. దీనికి ఇదే కాకుండా రఫల్ బ్లౌజ్ కావాలన్నా మీకు ఇస్తారు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ట్రయాంగిల్ షేప్ తోటి విత్ చిన్న బౌ చాక్లెట్ లాగా ఇచ్చేసారు. చాలా అంటే చాలా క్యూట్ ఉంటుందండి. కాలేజ్ అమ్మాయిల నుంచి ట్రై చేయొచ్చు. దీని ప్రైస్ అండి?
1300 అండి.
1300. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఉందండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను పెడతాను, పిక్స్ పెడతాను.
కలర్స్ ఉన్నాయి, కావాలంటే ఫొటోస్ ఇస్తారు తను మీకు. వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు డోలా సిల్క్ అయితే బాగా ట్రెండింగ్ అనమాట. సో ఈ రెండు వైపులా మనకి బార్డర్స్ అనేది ఈ విధంగా వస్తాయి. సో కాపర్ జరీ వీవింగ్తో లైట్ వెయిట్ ఉంటుందండి. చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా
ఆఫీస్ వేర్కి డైలీ వేర్ చేయాలి అన్నా కానీ బాగుంటుందండి.
బాగుంటుంది. సో దీనికి వచ్చేసి సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. మనకి ఏదైతే బ్లౌజ్ వస్తుందో దాన్ని కొంచెం డిజైనర్ లాగా స్టిచ్ చేయించారు. ఇలాగ బౌ తీసుకున్నారు. ఇలాగ ఒక లూప్ తీసుకుని ఇక్కడ మనకి బ్యాక్ హుక్స్ అనేది ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్ తీసుకున్నారండి. సో ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఇలాగ హై బోట్ నెక్ తోటి వస్తుంది. సో దీని ప్రైస్ ఎంతండి?
1800 అండి.
ఓన్లీ 1800. ఇందులో మీకు కలర్స్ ఉంటాయటండి. కలర్స్ కావాలంటే తనకి వాట్సాప్ చేశారంటే ఈ ప్యాటర్న్ మిగతా కలర్ ఫొటోస్ మీకు తను ఇస్తారు. సో that మీరు నచ్చిన కలర్ని ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది కూడా డోలా సిల్క్లోనే ఇంకొకటి అండి, కలంకారీ ప్యాటర్న్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. శారీ కలర్ అయితే చాలా హైలైట్ ఉంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయట. ఇట్లా బర్డ్స్ తోటి మనకి కలంకారీ థీమ్ అనేది వస్తుంది.
పెన్ కలంకారీ థీమ్ వస్తుంది.
యా, పెన్ కలంకారీ థీమ్. అక్కడక్కడ గోల్డెన్ బూటీస్ కూడా వచ్చాయి. దీనికి కూడా రెడీ టు వేర్ బ్లౌజ్ ఉందండి. సో బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్తో మనకి ఈ విధంగా డిజైన్ చేశారు. Princess cut high boat neck with golden piping అండి. ఇది వచ్చేసి పఫ్ స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ ఇలా వస్తుంది ఈ విధంగా. అండ్ సో ఇది వచ్చేసి బౌ అండి, స్టైలిష్ ఉంది. దీని ప్రైస్ అండి?
2400 అండి.
2400. మీకు ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, కావాలనుకుంటే తనని కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి కలెక్షన్స్. మీకు నచ్చితే ఏదైనా హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఇంటికి వచ్చి చూసి తీసుకొని వెళ్ళాలి అనుకుంటే తనకు ఒక వాట్సాప్ చేయండి. తన అవైలబిలిటీని బట్టి తను మీకు చెప్తారు.
మ్యాక్సిమం ఆన్లైన్ అండి.
Maximum online. Okay. So తన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయ్యి మరిన్ని అప్డేటెడ్ కలెక్షన్స్ని చూసుకోవచ్చు. Thank you so much for watching and happy shopping friends.